ఓం సాయిరామ్. సాయి కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మన సాయి కుటుంబ సభ్యులందరిపైన ఆ సాయినాథుని కరుణా కటాక్షాలు సంపూర్ణంగా ఉండాలని, మీ కోరికలు అతి త్వరలో నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు ఒక గొప్ప సందేశాన్ని మనందరికీ అందించబోతున్నారండి. బాబాగారి సందేశం పూర్తిగా వినబోయే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. మీ అందరి సపోర్టు మన ఛానల్కి ఎంతో అవసరం. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, ఓం సాయిరామ్ అని కామెంట్ చేయండి. ఇక బాబాగారు ఏం చెప్తున్నారో ఆ సందేశంలోకి మనం అందరం వెళ్ళిపోదాము. బిడ్డ, ఈరోజు మీ అందరి కోసం ఒక గొప్ప సందేశాన్ని తీసుకొచ్చాను. మీ జీవితాలలో మంచి రోజులు రాబోతున్నా, లేదా సంతోషకరమైన రోజులు రాబోతున్నా, అలాగే కష్టాలు తీరబోతున్నా, అతి తొందరలో శుభవార్తలు వినబోతున్నా, భగవంతుని రూపంలో కానీ, అలాగే ప్రకృతి రూపంలో కానీ, నేను పంపించే సందేశాల రూపంలో కానీ సూచనలు, సందేశాలు మీ వద్దకు ఎవరో ఒకరి ద్వారా చేరేలా చేస్తున్నాను. ఇలాంటి చక్కటి సందేశాలు మీ వద్దకు వచ్చినప్పుడు కష్టాలు తీరబోతున్నాయి అన్న సందేశం మీలో మనోధైర్యాన్ని నింపుతుంది. ముఖ్యంగా మీకు ఎలాంటి సంకేతాలు కలిగితే శుభం కలుగుతుందో, అతి త్వరలో మీ పనులు పూర్తవుతాయో వినండి. మొదటి సంకేతం, ఎవరికైతే బ్రహ్మ ముహూర్తంలో అనగా తెల్లవారి 3 గంటల నుండి 4:30 సమయంలోపు మెలకువ వస్తుందో వారికి అదృష్టం త్వరలో రాబోతుందని అర్థం. రెండవ సంకేతం, మీ కలలో మరణించిన పితృదేవతలు కనిపించి మీ చేతిని లాక్కొని తీసుకుని వెళ్తున్నట్లు అనిపిస్తే అతి త్వరలో మీకు మంచి రోజులు రాబోతున్నాయని, అలాగే మంచి కాలానికి తీసుకెళ్ళిపోతుందని అర్థం. ఇక మూడవ సంకేతం, ఎవరింట్లో అయితే ఏ గొడవలు పడకుండా ఆ ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం ఉంటుందో అతి త్వరలో ఆ ఇంట్లో లక్ష్మీదేవి అడుగుపెట్టబోతుందని అర్థం. ఇక నాలుగవ సంకేతం, మీ కలలో ఒక తెల్లటి శ్వేతనాగు కనిపించి ఉంటే అతి త్వరలో పెద్ద మొత్తంలో డబ్బులు మీ చేతికి అందుతుందని అర్థం. ఐదవ సంకేతం, మీ ఇంటిలో కానీ మీ పెరటిలో కానీ పక్షులు గూడు కట్టుకొని ఉంటే అతి త్వరలో మీ ఇంట్లో ఒక మంచి జరగబోతుందని అర్థం. అలాగే మీరు ఒక మంచి గృహాన్ని కొనబోతున్నారని అర్థం. ఆరవ సంకేతం, ప్రతిరోజు ఎవరి ఇంటి ముందు గోమాత తరచూ వచ్చి నిలబడుతుందో ఆ ఇంట అతి త్వరలో శుభకార్యాలు జరగబోతున్నాయని అర్థం. ఏడవ సంకేతం, మీరు భగవంతుడి ముందు పూజించేటప్పుడు భగవంతుడికి వేసిన పువ్వుల మాల మీరు చూస్తుండగానే ఒకవైపు పడిపోతుందో మీరు కోరుకున్న ఏ కోరికైనా సరే అతి శీఘ్రంగా నెరవేరబోతుందని అర్థం. ఎనిమిదవ సంకేతం, ఎవరింట్లో అయితే పాలు కాచేటప్పుడు మీ ప్రమేయం లేకుండా తరచూ పొంగిపోతుంటాయో అతి త్వరలో ఆ ఇంట సిరి సంపదలు పొంగుతాయని అర్థం. తొమ్మిదవ సంకేతం, పలుమార్లు మీ కలలో ఇష్టదైవం కనిపిస్తూ ఉంటే మీకు దైవానుగ్రహం సంపూర్ణంగా ఉందని అర్థం. పదవ సంకేతం, మీరు తీవ్రమైన బాధతో మీ ఇష్టదైవం ముందు కూర్చొని కన్నీటితో ఆ దైవాన్ని వేడుకున్నప్పుడు ఆ దైవం నుండి అదే రోజు ఎవరైనా వచ్చి మీ చేతికి ప్రసాదం ఇచ్చినా, ఆ భగవంతుడి పటం ఇచ్చినా మీ మొరను ఆ దైవం ఆలకించిందని అర్థం. 11వ సంకేతం, భగవంతుని ముందు టెంకాయ కొట్టినప్పుడు దానిలో పువ్వు వస్తే 100% మీ కోరిక అతి త్వరలో నెరవేరబోతుందని అర్థం. బిడ్డ, నేను చెప్పిన ఈ చక్కటి 11 సంకేతాలు మీ వద్దకు వచ్చినప్పుడు మీ కష్టాలు తీరబోతున్నాయి అన్న సందేశం మీలో మనోధైర్యాన్ని నింపుతుంది. నా బిడ్డలైన మీ అందరినీ ఈ బాబా ఎప్పుడూ కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉంటాడు. మిమ్మల్ని అందరినీ జాగ్రత్తగా చూసుకునే బాధ్యత నాది. అందరూ నమ్మకంతో, శ్రద్ధ, సబూరి, పూర్తి విశ్వాసంతో ఉండండి. విన్నారు కదండి బాబాగారు చెప్పిన ఈ అద్భుతమైన 11 సంకేతాలలో మీలో ఎవరికైనా ఇలాంటివి సంకేతాలు జరిగి ఉంటే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఓం సాయిరామ్ అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు కొద్దిగా సపోర్ట్ అందిస్తారని ఆశిస్తున్నాను. మరొక మంచి సాయి సందేశంతో మీ ముందుకు వచ్చి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.